ఆశ్చర్యవత్పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యైనం వేద న చైవ కశ్చిత్.
భావం: ఎవరో ఒక మహాపురుషుడు మాత్రమే దీనిని, ఈ ఆత్మను ఆశ్చర్యకరమైన దానినిగా చూచును. మరియొక మహాత్ముడు దీని తత్వమును ఆశ్చర్యకరముగా వర్ణించును. వేరొక పురుషుడు దీనిని ఆశ్చర్యకరమైన దానినిగా వినును. ఆ విన్న వారిలో కూడా కొందరు దీనిని గూర్చి ఏమియు ఎరుగరు.
దేహీ నిత్యమవధ్యో అయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని న త్వం శోచితుమర్హసి.
భావం: ఓ అర్జునా! ప్రతి దేహమునందును ఉండేడి ఈ ఆత్మ వధించుటకు వీలు కానిది. కనుక ఏ ప్రాణిని గూర్చియైనను నీవు శోకింపదగదు.